దేవస్థానానికి శాశ్వతంగా బండను కూడా ఏర్పాటు చేశారు.
వాడిని ఎవరు పెట్టిండ్రా?
పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కైప వెంకటరమణారెడ్డి గారు, సాయి లక్ష్మి గారు, వారి కుమార్తెలు ఈ యొక్క కార్యక్రమానికి బండను ఏర్పాటు చేశారు. బండ పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కానీ వాళ్ళు స్పీడ్గా
పెద్దయినా.
ఈ యొక్క కార్యక్రమానికి లైవ్ కూడా ఏర్పాటు చేశారు. రాజా ఒంగోలు గిత్తలు, DNR Ongole bulls, Hari Ongole bulls. రెండో నెంబర్ రక్తపల్లి వారు రెడీగా ఉండాలండి మీరు. మేము పదే పదే తెలియజేస్తున్నాం. రెండో నెంబర్ నాలి చిన్న రాజయ్య గారు రెంటపల్లి వారు రెడీగా ఉండాలి. నాలి చిన్న రాజయ్య గారు రెంటపల్లి వారు.
అన్నా అన్నా.
ఇటు చూడాలి పాప, ఇటు నాకలు తిరగాలి. అబ్బో. ఓకేనండి.